హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు VibeLumen ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. మరి మొదలు పెడదామా వీడియో?
ఈరోజు నేను చెప్పబోయే కథ నా కథ కాదు, నా ఒక ఫ్రెండ్ కథ. ఈ కథ నేను చెప్పాల్సి రావటం బాధగా ఉన్నా చెప్పాలి అనిపించింది. ఎందుకంటే ఇది ఒక్క Rajesh కథ కాదు, చాలామంది రాజేష్ల కథలు మన చుట్టూ జరుగుతున్నాయి. ఈ కథలో విల్లెన్ ఎవరు అని అడిగితే డైరెక్ట్ ఆన్సర్ ఉండదు. కానీ చివరికి సఫర్ అయ్యేది మాత్రం Prakash లాంటి వాళ్లే. రాజేష్ని Prakash రెండు సంవత్సరాల క్రితం ఒక ఇన్స్టిట్యూట్లో కలిశాడు. Rajesh Junior, close friend కాదు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కాదు, జస్ట్ సేమ్ institute, కొంతకాలం రూమ్మేట్, అంతే. కానీ మన లైఫ్లో ఇలాంటి రిలేషన్షిప్స్ చాలా డేంజరస్ అవుతాయి. ఎందుకంటే స్ట్రేంజర్ కూడా కాదు, ఫ్రెండ్ కూడా కాదు, మధ్యలో ఉంటారు. అదే ట్రస్ట్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఆగస్ట్ నెలలో Rajesh Prakash దగ్గరకొచ్చాడు. చాలా ప్రెషర్లో ఉన్నట్టు మాట్లాడాడు. లోన్ యాప్స్లో అమౌంట్ పెండింగ్ ఉందని చెప్పాడు. ఇప్పుడే క్లియర్ చేయాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుందని అన్నాడు. నెక్స్ట్ మంత్ శాలరీ హైక్ వస్తుందని చెప్పాడు. Prakash స్మార్ట్గా ఒక క్వశ్చన్ అడిగాడు, నీకు ఇంకేమైనా లోన్స్ ఉన్నాయా అని. Rajesh స్ట్రెయిట్గా నో అన్నాడు అన్నాడు. లోన్స్ ఉంటే డబ్బివ్వను అని Prakash ముందే చెప్పాడు. Rajesh కాన్ఫిడెన్స్గా నో అన్నాక Prakash నమ్మాడు. ఫ్రెండ్ అనిపించలేదు, కానీ institute person అనే ఫీలింగ్ వచ్చింది. అలా Prakash forty thousand rupees ఇచ్చాడు.
ఒక నెల అయింది. Prakash కాల్ చేశాడు. Rajesh శాలరీ ఇంకా పడలేదన్నాడు. ఓకే అన్నాడు Prakash. నెక్స్ట్ మంత్ వచ్చింది. శాలరీ పడింది, కానీ మనీ రాలేదు. కాల్స్ పెరిగాయి, ఎక్స్క్యూజెస్ పెరిగాయి. ఫైనలీ Rajesh వేరే వాళ్ళ దగ్గర అడిగి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే పంపించాడు. ఇక్కడ ప్రకాష్కి ఫస్ట్ డౌట్ వచ్చింది. కానీ అప్పటికీ రాజేష్ని ఫ్రాడ్ అనుకునేంత సిచ్యువేషన్ రాలేదు. కొన్ని నెలల తర్వాత Rajesh మళ్ళీ కాల్ చేశాడు. ఈసారి అమౌంట్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్. Prakash స్ట్రెయిట్గా నో అన్నాడు. ఇంతకు ముందు ఇచ్చిందే క్లియర్ కాలేదు, ఇంకెందుకు అని అడిగాడు. అప్పుడే Rajesh tone మారింది. లోన్ యాప్ వాళ్ళు ఫోటో మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పాడు. ఫ్యామిలీకి పంపిస్తామని బెదిరిస్తున్నారన్నారన్నాడు. అమ్మ చెల్లి ఉన్నారని చెప్పాడు. ప్రకాష్కి మైండ్ బ్లాక్ అయింది. కేస్ పెట్టు అని Prakash అన్నాడు. Rajesh వినలేదు. పే చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అన్నాడు.
ఇక్కడ Prakash బిగ్గెస్ట్ మిస్టేక్ చేశాడు. ఫ్రెండ్షిప్ వల్ల కాదు, పిటీ వల్ల, సెన్సిటివ్ నేచర్ వల్ల. family threats అంటే ఇగ్నోర్ చేయలేకపోయాడు. చాలాసార్లు నో అన్నాడు. చివరికి కరిగిపోయాడు. తన దగ్గర అంత అమౌంట్ లేదు. వేరే వాళ్ళ దగ్గర అడిగాడు, బారో చేశాడు. తనది కాని డబ్బు కూడా రాజేష్కిచ్చాడు. తర్వాత అసలు ట్రూత్ బయటకొచ్చింది. Rajesh loan apps అప్లై చేశాడు. One time amount, huge interest, one week repayment, calls, messages, threats, చివరికి ఫోటో మార్ఫింగ్. Rajesh ట్రాప్లో పడ్డాడు. Prakash హెల్ప్ చేయాలనుకున్నాడు, కానీ హెల్ప్ చేస్తూ తన లైఫ్లోకి ప్రాబ్లంని ఇన్వైట్ చేశాడు. మంత్స్ గడిచాయి. Prakash మనీ అడిగాడు. శాలరీ పడలేదు అన్నాడు Rajesh. Next month account block అన్నాడు. రీజన్ అడిగితే బెట్టింగ్ మనీ అన్నాడు. ఇలా త్రీ మంత్స్ పాస్ అయ్యాయి. మీన్వైల్ Prakash సిచ్యువేషన్ వర్స్ అయింది. అదర్ పీపుల్ మనీ రిటర్న్ చేయలేదు. Daily stress, daily tension, real money need వచ్చింది. లాస్ట్ ఆప్షన్గా Prakash లోన్ తీసుకున్నాడు. రాజేష్కి క్లియర్గా చెప్పాడు, నీకోసం లోన్ తీసుకున్నాను, మంత్లీ ఈఎంఐ నేను కడుతున్నాను, నువ్వు రీపే చేయాలి అన్నాడు. Rajesh ఓకే అన్నాడు. మాట ఇచ్చాడు. Prakash నమ్మాడు. అగైన్ బట్ రీపేమెంట్ జరగలేదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అంటే Rajesh Prakashకి డెబ్భై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి ఇంట్రెస్ట్ లేకుండా. బట్ లోన్ ఈఎంఐ Prakashనే కడుతున్నాడు. హెల్ప్ చేయడానికి వెళ్ళిన వాడికి హెల్ప్ చేసేవాళ్ళు లేకుండా పోయారు. పిటీగా స్టార్ట్ అయిన స్టోరీ పనిష్మెంట్గా మారింది. ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్సర్గా ఆడియన్స్కి ఒకటి చెప్పాలి. ఇది friend betrayal story కాదు, ఇది wrong judgement story. Junior అయినా, రూమ్ అయినా, రూమ్మేట్ అయినా, institute person అయినా clarity లేకుండా మనీ ఇవ్వకూడదు. సెన్సిటివ్గా ఉండటం మంచిదే, బ్లైండ్గా ఉండటం డేంజరస్. హెల్ప్ చేయండి, కానీ మీ ఫ్యూచర్ కోలాటరల్ పెట్టి కాదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా Rajesh లాంటి వ్యక్తి గుర్తొస్తే మీరు ఒంటరిగా లేరు. అలాగే Prakashలా ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటే ఇది మీ ఫాల్ట్ కాదు, లెసన్ మాత్రమే. లైఫ్లో ఒక్కసారి పావం అనుకోవచ్చు, హ్యాబిట్గా మారితే లైఫ్ it self pay చేయాలి. ఇది నా కథ కాదు, నా ఫ్రెండ్ కథ, కానీ మెసేజ్ మనందరికీ.